ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో రకరకాల ఆరోగ్య సమస్యలు ఎంత ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైనా నలభై అరవైకి మించి వాళ్ళ జీవనం కొనసాగించే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది అసలు ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ ధ్యానం చేయడం వల్ల ఆయుర్దాయం అనేది పెరిగే అవకాశం ఉంటుందా గం గణపతి నమః అయం సరస్వతి నమః నమ శ్రీ గురు మా గురుగారైనటువంటి మహంత గిరిజీ మహారాజు వారి పాత పద్మంలోను మనసులో స్మరించుకొని వీక్షిస్తున్న టీవీ ప్రేక్షకులకు శుభము మంగళము జరగాలని కోరుకుంటూ మనిషి ఆయురార్థం మనిషి చేతిలోనే ఉంది బ్రహ్మ ఏదో రాశాడు అంటారు ఎక్స్పైరీ డేటు డేటు అనేది అది ఒక విధంగా కరెక్ట్ అయినప్పటికీ దాన్ని మార్చుకోగలిగిన శక్తి కూడా ఆ పరమాత్ముడే యోగము అనే దాని మీద మనకి ఇచ్చాడు ఒక యోగ సాధన సిస్టమేటికల్ లైఫ్ ఏ టైంలో ఏం తినాలా ఎంత తినాలా ఆ పద్ధతులన్నీ ఉండి ఒక గురువు నేర్పించినాడు ఆ నేర్పించిన సిస్టమ్ ఈ రోజు వరకు తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటే నూట తొమ్మిది కర్మ ఇంకా ఎన్నాళ్ళైనా బతకవచ్చు మీకు అందరికి బాగా తెలిసి ఉంటుంది ఒక రెండేళ్ల కింద పద్మశ్రీ అవార్డులు ఇచ్చినప్పుడు శివానంద అనే ఒక యోగా మాస్టర్ సరస్వతి గారి దగ్గర ఉంటాడు కాశీలో ఈ రోజుకు యోగా నడుపుతున్నాడు ఆయన యోగా చేస్తాడు ఇయర్స్ ఆన్ ది డే విచ్ టేకింగ్ అవార్డు తీసుకున్నప్పుడు ఆయనకు నూట ఇరవై మూడు ఇప్పుడు నూట ఇరవై ఐదు మీ లోపల ఇక్కడ లౌకికంలో తిరుగుతున్న వాళ్ళలో ఆయన మీకు కనపడతాడు యోగులు కొంతమంది వాళ్ళ వయసు ఇంత అని వాళ్ళకు తెలీదు వాళ్ళ తెలియదు ఓకే మరి హిమాలయాలలో ఉండి తపస్సులు చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళు అట్లే ఉన్నారు సో ఈ ఏజ్ను ఈ కట్టెను ఉపాధిని కాపాడుకునే రహస్యాలు గురువు ద్వారా వస్తాయి ఆ గురువు చెప్పింది తూచా తప్పక చేసినప్పుడే అది స్టాండర్డ్గా ఉంటాయి కానీ గురువు చెప్పాడు నేను చేయలేదు అంటే ఏం లేదు మనకు ప్రాక్టికల్గా కావాల్సినంత ఉంది వేదాలు ఉపనిషత్తులు పురాణాలు ఇన్ని ఉన్నాయి కానీ ప్రాక్టికల్ థియరాటికల్ నూట పన్నెండు ఉంది ప్రాక్టికల్ ప్రాక్టికల్ ఎవరు చేస్తాడో వాడు ఇట్లా ఉంటాడు ఓకే ఇలా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సాధ్యపడుతుంది బతికేది నూట ఇరవై ఏండ్ల ఆయుర్వార్థం అనేది పరమాత్మ ఇచ్చింది మనంతకు మనమే ఒక ఇరవై ఏళ్ళు పోగొట్టుకుంటున్నాం ఎట్లా అంటే పెద్దవాళ్ళ దగ్గరికి పోయి మనం నమస్తే పెడితే ఆయన శతమానం భౌతి అంటాడు అవును నూట ఇరవై ఏండ్లు భౌతి అనడం లేదు అక్కడే నూరు ఇరవై ఏళ్ళు పోయింది అవును ఈ ఉన్న వంద ఏండ్లలో యాభై ఏండ్లు నిద్ర పదహైదు పదహారు ఏండ్ల వరకు ఏమీ తెలియని బాల్యం ఎనభై తొంభై వచ్చినప్పటి నుంచి నటుబోట్లు లూజ్ అయ్యి అదొక ఒక పదేండ్లు పందేండ్లు బతికినా దాంట్లో నిజమైన బతుకు పదహైదు ఇరవై ఏళ్ళు మాత్రమే ఎవరికి నచ్చ మళ్ళీ దాంట్లో అక్కడికి యాత్రలు ఇక్కడికి ప్రయాణాలు ట్రాన్స్పోర్ట్ టీవీలు చూడాలి సినిమాలకు పోవడాలు ఆ గంటలంతా తీసేస్తే అది ఒక ఐదారు గంటలు అది నిజమైన మనిషి బతుకు ఎట్లా ఉండాలా అనేది అక్కడ ఉంది ఎంతసేపు నిద్రపోవాలా ఎంతసేపు మెరుగుకోవాలా పెద్దలు అంటారు దీన్ దియా కాం కనేకెలియ రాత్రియా సోనేకెలి అని పగలు పని చేసుకునేకిచ్చాడు రాత్రి నిద్రపోయేకిచ్చాడు మనం ప్రకృతికి విరుద్ధంగా రాత్రి అంతా పదకొండు పన్నెండు వరకు మేల్కుంటున్నాం సూర్యోదయాన్ని చూడకుండా సూర్యోదయం అయినాక లేస్తాం అప్పుడు లేచి స్నానాలు చేస్తాం మన పూర్వీకులు మనకు చెప్పింది బ్రహ్మ ముహూర్త స్నానం అది దేవతల స్నానం సరే నీకు అది వీలు కాలేదు ఫోర్ థర్టీకి చేయబోయి ఋషుల స్నానం ఫిఫ్ ఫైవ్ థర్టీకి చేయి మనుషుల స్నానం సూర్యుడు బయటికి వచ్చినాక చేసే స్నానం రాక్షస స్నానం అంత సిస్టమ్ ఎందుకు పెట్టినారు ఎర్లీ టు బెడ్ ఎర్లీ టు గెటప్ నవ్వు దశ బజేకు సోజావు తొమ్మిది పది గంటలకు నిద్రపోండి మూడు గంటల వరకు ఐదున్నర ఆరు గంటల నిద్ర ఒక మనిషికి అది చాలు సరిపోతుంది మనం అట్లా చేయడం లేదు రాత్రి పదకొండు పన్నెండు వరకు మేల్కొని పొద్దున్న ఏడు గంటలకి లేస్తా ఉండాలి సో అక్కడ కొంచెం దెబ్బ రెండవది తినే ఆహార పదార్థాలు ఒకప్పుడు ఏ ఎరువులు వేయకుండా పండించేవాళ్ళు ఆరు నెలలు ఏడు నెలలకు కానీ కోతకు వచ్చేది కాదు ధాన్యం గోధుమలు కానీ రైస్ కానీ ఇప్పుడు మూడు నెలలు రెండు నెలలకి వచ్చేదానికి చేసేస్తూ ఉండాలి ఆర్టిఫిషియల్ ఎరువులు వేసి సో దాంట్లో శక్తి బలము ఉండడం లేదు ఆ తినే విధానం కూడా హయ్యెస్ట్ బాయిలింగ్ చేసి తింటాను జబ్బులు మూల కారణం అది పరమాత్ముడు సృష్టించిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏది కూడా ఉడికించి తినడం లేదు ఫ్రిడ్జుల్లో పెట్టుకోవడం లేదు అవి హ్యాపీగా ఉన్నాయి కంటద్దాలు పెట్టుకోవడం లేదు చోటు మిషన్ పెట్టుకోవడం లేదు మనం పెట్టుకుంటా కరెంట్ ఆ ఫుడ్కు వ్యతిరేకం సహజ ఆహారం ఋషులు మునులు అంతా కందమూలాలు పండ్లు ఫలాలు పరమాత్ముడు ఏది న్యాచురల్ గా ఇచ్చినాడో అప్పటికది తినేస్తారు మళ్ళీ సాయంత్రానికి రేపటికి అని దాచిపెట్టుకోవడం కూడా లేదు ఎప్పుడప్పుడు ఒకసారి చెట్టు నుంచి కట్ అయితే త్రీ అండ్ హాఫ్ అవర్స్ లో తను తిన్నప్పుడు ఆ చెట్టుకు దానికి కనెక్టివిటీ పవర్ ఉంటుంది ఆ ఫలము శక్తివంతంగా ఉంటుంది దాన్ని మనం ఫ్రిడ్జ్ పెట్టేసి స్టాక్ పెట్టుకొని ఎప్పుడప్పుడు తింటాం ఆ షెట్ కనెక్టివిటీ ఆ పండులో నుంచి పోతుంది పండు రుచి ఉంటుంది శక్తి తగ్గిపోతుంది అయితే స్వామిజీ ఇప్పుడు మీలాంటి యోగులకే సాధ్యపడుతుందా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇలాంటి ఆహార నియమాలు పాటించి ధ్యానం పైన ఫోకస్ చేస్తే నార్మల్ మనుషులకు కూడా సాధ్యపడుతుందంటారా ఎవరికైనా అమ్మా పరమాత్ముడు ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాడు ఇరవై మూడు గంటలు మీ నిద్ర మీ లౌకిక వ్యవహారాలు అన్నీ చూసుకోండి ఎంజాయ్ చేయండి అలా మనిషి జన్మ ఎత్తే ఆనందించాల ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో సినిమాలు ఎంజాయ్ చేయండి బట్ వన్ అవర్ నాది అనుకోండి ఈ వన్ అవర్లో ఒక హాఫ్ అన్ అవర్ బాడీ ఫిట్నెస్ ఎక్సర్సైజ్లు ఒక్క ఫార్టీ ఫార్టీ థర్టీ మినిట్స్ నేను ఎవరు అన్న ప్రశ్న వేసుకొని మీ లోకి మీరు ప్రయాణం అది ఆత్మధ్యానం అంటాం నేను ఓకే బయటికి గమ్మని కూర్చొని ఉంటాం దానికి ఇంకా ఎన్నో పద్ధతులు ఉన్నాయి ఒక విగ్రహాన్ని ఊహించుకుంటూ ఆ విగ్రహ మంత్రమే చదువుతూ భ్రమర కీటక న్యాయం అయిపోవడం ఒక విధానం ఏది లేది నిరాకారాన్ని చూడాలా అనుకున్నప్పుడు ఆ నిరాకారాన్ని జ్యోతిగా భావించి చూడడం ఒక విధానం ఆ జ్యోతి నాలోనే వెలుగుతుంది అనుకుని ఆ జ్యోతి దర్శనం కోసం తప్పిస్తూ తపన చేయటం ఒకటి ఓకే ఇట్లా విధానాలు వేరే వేరే ఉన్నాయి మన ఋషులు మనకు వందల మార్గాలు చూపించారు ఎవరికి ఏది అడాప్టబుల్లో ఎవరికి ఏది సూటబుల్లో ఎవరికి ఏది సులభంగా చేసుకోగల శక్తి ఉందో వాడు అది చేసుకుంటారు మనకు ఆ ఛాయిస్ ఇచ్చాడు పరమాత్మ బట్ మనం ఊట్లో చేసుకోవాలి ఓకే అంతే స్వామిజీ ఇప్పుడు మీరు ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళటానికి యోగిలా మారటానికి కారణం ఏంటి మీ కుటుంబ నేపథ్యం ఏంటి మాకు కుటుంబం అంటూనే లేదు పరమాత్మని దయ నా అదృష్టం నా పూర్వజన్మ సుకృతం నేను రెండు వేళ్ళ పిల్లవాడిగా ఉన్నప్పుడు హరిద్వార్లో ఉన్న ఒక మేళాలో మిస్ అయినా జాతర ఉత్సవం అంటే అట్లా అక్కడ మేము మేళా అంటాం ఆ మేళాలో మిస్ అయినాను ఏ ప్రాంతం నుంచి వచ్చానో నా కులం మతం ఏమి నాకు తెలియదు బై మిస్టేక్ తప్పిపోయినాను మా తల్లిదండ్రులకు బరువై నన్ను వదిలి పెట్టారో ఏది కారణమైనా నాకేదో పూర్వజన్మ పుణ్యం ఉండబట్టి మా గురువుగారు అనే మహంతి గిరిజ మహారాజు వారు వారు తన స్థానం రుద్రప్రయాగం నుంచి ఆ మహిళకు వచ్చి ఉండి నన్ను చూసి చేరదీశారు ఆయనే విద్యాబుద్ధులు చెప్పించారు ఆ తర్వాత ఆయన దగ్గరనే ఏడున్నర ఏళ్ళు శిష్యరేఖం చేసిన తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ మహానుభావుడు ఆ ఏడున్నర సంవత్సరాలలో ఈ కుండలిని విద్య యోగము పురాణాలు ఇతిహాసాలు వేదము ఈ సాధనాలు చెప్పి ధర్మ ప్రచారం నీ కర్తవ్యం దేశం ఎట్లుందో తెలుసుకోవాలంటే ముందు పాదయాత్రతో దేశం అంతా తిరిగిరా చార్ధాం దర్శన్ అన్నారు చార్ధాం అని ఒకటి చిన్న అని రెండు ఉన్నాయి బద్రీ కేదార్ గంగోత్రి అనేది చార్ధాం చోట బడాది బద్రీ నుంచి పూరి జగన్నాథ్ రామేశ్వరం ద్వారకా ద్వారకా నుంచి స్వస్థానం అంటే ఒక్క కాశ్మీర్ విడిచిపెట్టి మిగతా మన దేశం అంతా ఒక చక్కెర కుడతాం ఈ పవిత్ర భారతదేశంలో ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయి ఎంతమంది ఆహారపు ఉన్నాయి ఎన్ని వాతావరణ పద్ధతులు ఉన్నాయి ఈ ఉపాధికి అవన్నీ అకష్టం కావాలా నాకు ఇదే కావాలా అన్నవాడు సన్యాసి కాదు ఓకే నాకు అన్న మాట వచ్చిందంటే నేను నీ దగ్గర అన్ని వదిలిపెట్టినానన్న మాటకు విరుద్ధం సర్వం న్యాసం నీ దగ్గర నేను పెట్టేశాను నీవు నేను తప్ప ఏమీ లేదు అనేది సన్యాసం మరి అటువంటిప్పుడు మళ్ళీ నాకు ఇది కావాలా నాకు చపాతీలే కావాలా నాకు ఏసీ రూమే కావాలా ఇవన్నీ విరుద్ధం సో ఈ విరుద్ధతకు ముందు ఈ శరీరాన్ని తయారు చేసేదానికి గురువులు ఆ సాధనను నేర్పిస్తారు పంచాగ్ని విద్య అని జల ఉపన్యాసం అని కొన్ని ఉంటాయి అవి నేర్పడటం మూలంగా చలి ఎండా వానలకు ఈ శరీరం తట్టుకునే స్థితికి వస్తుంది అలాగే ఆహారం విషయంలో పదకొండు పన్నెండు రోజులు తినకుండా కూడా అదే శక్తిగా ఉండే సాధన కొన్ని మంత్రాల మూలంగా ఇన్నర్ శక్తిని పెంచుకునే మన చుట్టూ ఉన్న శక్తినే మనం లోపల పట్టుకోగలగడం ఓకే ఆ సాధనలు వాళ్ళు నేర్పిస్తున్నారు దాన్ని చేసుకుంటూ పోతున్నాం అట్లానే తిండి లేకుండా అని దాన్ని ప్రయోగించకూడదు అత్యవసర పరిస్థితుల్లో ఓకే శక్తులు ఉన్నాయని అది దుర్మార్గానికో స్వ అవసరానికో వాడుకోకూడదు అత్యవసర పరిస్థితి ఇంకోని రక్షణకు అప్పుడు దాన్ని వాడుకోవచ్చు సంతోషం స్వామి చాలా మంచి మంచి విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాను నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలిసినందుకు మంగళమాతి ధన్యవాదాలు స్వామి శ్రీ శ్రీరామచంద్రజీ